ఓవరాల్గా ఈరోజు మీరు ఓయూకి రావడానికి కారణం ఏంటి?
అంటే ప్రజాస్వామ్య హక్కులకు పోరాటాలకు పుణ్యభూమి ఇది. మరి ఇక్కడ కాకుండా ఇంకెక్కడ ఉంటాం? అందుకనే ఇక్కడున్న తమ్ముళ్ళు అన్నలు అందరినీ కలవడానికి వచ్చాను నేను ఇక్కడ. వాళ్ళు నాకు సంఘీభావాన్ని తెలపడం, నా పోరాటానికి వెన్నుదన్నుగా ఉంటారని చెప్పడం, ఇంతకన్నా మించిన ఉద్వేగభరితమైన క్షణం ఇంకోటి ఉండదు నాకు. ఎందుకంటే నా హక్కుల కోసం నేను పోరాడుతున్నాను, ఒంటరిగా పోరాడుతున్నానా అనుకుంటున్న టైంలో ఇంతమంది ఇదే హక్కు కోసం పోరాడిన ఎంతో ప్రాణాలకు సాక్షిగా మేమందరం కలిసి ఉంటాము, మేము మీతో పాటు ఉంటాము అనే దానికి మించిన భరోసా నాకు ఇంకేమీ అక్కర్లేదు.
కాపాడుకుందాం కత్తి మహేష్ అన్నను, కాపాడుకుందాం కత్తి మహేష్ అన్నను, కాపాడుకుందాం కత్తి మహేష్ అన్నను. జై భీమ్, జై పూలే.
ఖబర్దార్ pawan kalyan ఫ్యాన్సులారా, ఖబర్దార్ pawan kalyan ఫ్యాన్సులారా, ఖబర్దార్ pawan kalyan ఫ్యాన్సులారా,
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ pawan kalyan అభిమానులారా,
ఖబర్దార్ ఖబర్దార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.